ఎమ్మెల్యేలకు వచ్చిన ఫిర్యాదులలో రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గం మొదటి స్థానంలో ఉందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలియజేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగిన ప్రత్యేక ప్రజా విజ్ఞాపనల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముత్తుకూరుకు వచ్చిన ఎమ్మెల్యేకి స్థానిక టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. మండల స్థాయిలో ప్రత్యేక గ్రీవెన్స్ కోసం ఏర్పాటు చేసిన కౌంటర్లను పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యే అర్జీలు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముత్తుకూరుని అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకున్నామని, పీహెచ్సిని సిహెచ్సి చేయబోతున్నామని, ఫిషరీ కాలేజ్ అభివృద్ధికి ప్రతిపాదనలు పంపామని చెప్పారు. గత ఐదేళ్లు దుర్మార్గమైన పాలన జరిగిందన్న సోమిరెడ్డి ఎమ్మెల్యేగా, మంత్రిగా కాకాని ఏం చేశారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, బీజేపీ నాయకులు కాకుటూరు రవీందర్ రెడ్డి, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, తహసీల్దార్, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండు వేల రెండు వందల అరవై ఏడు ఎమ్మెల్యేకి వచ్చిన అర్జీల్లో ఈ రోజు కాకుండా ఈరోజు మళ్ళీ ఒక మూడు నాలుగు వందలు ఉంటాయి. ఇప్పటికి రాష్ట్రంలో సర్వేపల్లి ఎక్కువ ఫిర్యాదులు ఎమ్మెల్యే దగ్గర రిసీవ్ అయినవి నంబర్ వన్ రాష్ట్రంలో. నెక్స్ట్ ఆత్మకూరు వెయ్యి ఫిర్యాదుల్లో ఉంది. నెక్స్ట్ రాష్ట్రంలో కొరవంత తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, వంద యాభై ఉన్నాయి. ఈ రోజుతో కూడా దాదాపు రెండు వేల ఐదు వందలు దాటిపోతాయి. కలెక్టరేట్కి నాకు వచ్చిన సర్వేపల్లి ఫిర్యాదులు ఐదు వేల మూడు వందల ముప్పై మూడు. కలెక్టరేట్కి వచ్చినాయి కానీ, నాకు వచ్చినాయి కానీ, అధికారులకు వచ్చినాయి. ఒక్క నా దగ్గరికి వచ్చినాయి రెండు వేల రెండు వందల అరవై ఏడు. ఇట్లుంది పరిస్థితి. అంటే దీన్ని బట్టి గత ఐదు సంవత్సరాలు భూముల్లో సర్వేల్లో మోసం, ఆ ఫ్రీ హోల్డ్ అని చెప్పేసి వాటిల్లో మోసం, పిఓటి చట్టం కింద దోపిడీ, జగనన్న ఇల్లు దోపిడీ, ఆ స్థలాల్లో దోపిడీ, ఒకటని కాదు అన్నిట్లో. అవన్నీ ఈరోజు మేము ఫిర్యాదులు సేకరించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఐదేళ్లు దుర్మార్గమైన పరిపాలన జరిగింది సర్వేపల్లిలో.